శ్రీరాముడికి ఇష్టమైన పానకం వడపప్పు ఎలా తయారు చేసేద్దామో చూసేద్దాం ఈరోజు. ముందైతే పెసరపప్పు అయితే కొంచెం క్వాంటిటీ అయితే తీసేసుకున్నాం. తీసేసుకొని 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకొని తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్లు పోసుకొని ఒక 2-3 గంటలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఒక గిన్నెలో అయితే 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నా, 2 టీ గ్లాసుడు. తర్వాత బెల్లం వేసుకున్నా అందులో. తర్వాత మిరియాలు దంచేసేసుకొని ఆ మిరియాలు దంచుకున్న తర్వాత పానకంలో అయితే ఆ దంచిన పొడిని వేసేసుకొని తర్వాత యాలకులు కూడా వేసేసుకున్నాం. యాలకులు కూడా మంచిగా దంచేసుకొని ఆ బెల్లం పానకంలో అయితే వేసేసుకున్నాం. తర్వాత సోనీ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ సోనీ ప్యాకెట్ కూడా మంచిగా ఓపెన్ చేసేసుకొని దానిలో కలుపుకోవాలి. తర్వాత తులసి ఆకులు 4 వేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న పప్పునైతే తీసేసి దాని మీద బెల్లం అయితే ఇలా పెట్టేసుకొని శ్రీరామునికి ఇష్టమైన పానకం వడకప్పు అలా పెట్టేసామంటే చాలా ఇష్టపడతాడు దేవుడు. ఓకే, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.